కవి శ్రీరామ్ గారి కవిత. హృదయం ఒక గాయాల పుట్ట. లోన లోలోన ఎక్కడో ఏదో ఒక గాయం ఉండే ఉంటుంది. వాక్యాలలో మెరిసే వెలుగు వెనుక, స్వరాలలో పలికే వేదన వెనుక, తైలవర్ణ చిత్రంలో రాలిన శిశిరపు పుష్పాల వెనుక ఏదో కోల్పోయిన శోకం ఉండే ఉంటుంది. తెలియజేయలేకపోయిన ప్రేమల గాయం, తల్లి చేసిన త్యాగాల స్మృతి, తండ్రి తన ఆకలిని అణుచుకుని కొడుకుకి పెట్టిన రొట్టె తునక రుచి ఏదైనా కావచ్చు. అది ఏదో ఒక దారిని వెతుక్కుని దాని ఉనికిని తప్పక తెలుపుతుంది. శిశువు మరణం, ప్రియురాలి వంచన, లోకపు అవ్యవస్థ, యుద్ధం, దీనుల దైన్యం, బానిసల స్వేచ్ఛాకాంక్ష, అణగారిన ఆత్మల ఉక్కిరిబిక్కిరితనం, ఏదో ఒక గాయం ఉండే ఉంటుంది. ఎందుకంటే హృదయం ఒక గాయాల పుట్ట.